హాయ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మనం బుక్కాపురం గ్రామం దగ్గరకు వచ్చామండి. మన ఫాలోవర్స్ ఉన్న రైతులు అలా ఎవరంటే సీను గారు ఉన్నారు, అలానే కోటేశ్వరరావు గారు ఉన్నారు, అలానే రవి గారు ఉన్నారండి. సో ఎర్రనల్లి వచ్చేసి బాగా అటాక్ చేసి తామర పురుగు బాగా అటాక్ చేయడం వల్ల కొనలని బాగా మాడి సో తోటంతా వికారంగా ఉంది, చూడటానికి నచ్చలేదు. సో దానికోసం ముందు అడిగారు నన్ను. అడిగినప్పుడు నేను గరుడ 360 అలానే పాస్మిట్, గరుడ 360 పాస్మిట్ వాడమన్నాను. సో వాడిన తర్వాత ఒకసారి చేను చూద్దాం రమ్మని చెప్పారండి. వాళ్ళ ఫీల్డ్ లో వచ్చారని చూద్దామని. సో ఆ వాడిన తర్వాత రైతుల యొక్క అనుభవం తెలుసుకుందామండి. సో దానివల్ల తోటి రైతులకు ఉపయోగపడుతుంది. మాట్లాడుతున్నారు, ఒకసారి చెప్పండి ఒకసారి.
ఆ.
రైతులు మాత్రం వేసుకోవచ్చు ఆ మందు. నేను కూడా ఇవాళ నలుగురు ఐదు తెచ్చి ఇచ్చాను మందు.
ఉమ్. ఆ, అది.
ఒకసారి.
గరుడ 365 మాత్రం నెంబర్ 1 మందు. రైతులు మాత్రం వాడుకోవచ్చు.
గరుడ 360 రైతు వాడుకోవచ్చు,
ఉమ్.
వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఇబ్బంది ఏమి లేదు.
సో
నేను ఇవాళ నలుగురు తెచ్చి ఇచ్చా మందు.
ఉమ్.
నలుగురు రైతులకు ఇచ్చారు.
ఆ, ఆ,
రైతులకి ఇచ్చా.
ఇది తామర పురుగు మీద నల్లి మీద బాగా పనిచేసిందా?
ఆ.
బాగా పనిచేసింది ఇది మాత్రం.
రైతులు ఒక ఎకరం వాడుకొని చూడవచ్చు.
ఉమ్.
ఎవరన్నా
ఎకరానికి కాదు, అసలు బిందాస్గా వేసుకోవచ్చు,
నమ్మకం లేకపోతే ఒక ఎకరం వాడుకోమను. ఉమ్.
వేసుకోవచ్చు, బాగా
దాంట్లో అనుమానం లేదు.
ఉమ్.
వేసుకోవచ్చు.
ఉమ్.
అది
సో రైతులు అయితే వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు.
ఎన్ని ఎకరాలు వాడుకోవచ్చు.
ఆ.
ఎన్ని ఎకరాలైనా వాడుకోవచ్చు. నెంబర్ 1 మందు.
ఉమ్.
మీరు ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నారు?
నాకు 11 సంవత్సరాలు. నేను వ్యవసాయం చేయని 11 సంవత్సరాలు ఇటువంటి మందు నేను ఎక్కడ చూడను కూడా చూడాల.
ఇలాంటి మందు చూడలేదు.
ఉమ్.
ఈ సంవత్సరం నేను తీసి వేసాను.
ఉమ్.
నా ఓ సాలుకి 2 సార్లకి నల్లి వచ్చింది. కొట్టిన తర్వాత మొత్తం అసలు బాగా వచ్చింది. పూత గీత పిందెలు మొత్తం వచ్చింది.
వచ్చినాయి. సో ఇది ఎన్నిసార్లు వేసారు ఇప్పుడు మీరు గరుడ 360?
ఇది ఇప్పుడు నేను వేసాను. మళ్ళీ నేను తెచ్చుకున్న ఈటాకి కూడా రెండోసారి తడిపాను, ఇక రేపు వేస్తా.
రెండోసారి, రెండోసారి కూడా తెచ్చుకున్నారు.
రెండోసారి కూడా తెచ్చుకున్నా.
రేపు ఇవాళ నేను తేవాలి.
సో మీకు అంత నమ్మకం ఏంది గరుడ 360 మీద రెండోసారి కూడా వేయడానికి?
ఒకసారి అంటే ఇప్పుడు మాకు మా శివ ఆయన ఉన్నాడు మాకు, ఆయన చెప్పాడు ఇది వేయండి అన్న ఒకసారి అని. మాకు తెలియదు అసలు మందు వ్యవహారం. ఆయన చెప్పడం వల్ల, ఆయన మాటల వల్ల మేము వేసాం. మాకు రిజల్ట్ బాగుంది,
బాగుంది రిజల్ట్.
రిజల్ట్ బాగుంది.
బాగా ఫుల్ గా ఉంది రిజల్ట్ మాత్రం, దాంట్లో ఎదురులేదు.
రెండోసారి
ఇలాంటి మందుని ఎప్పుడైనా చూసారా అసలు?
చూడలా, అది అందుకనే చూడండి అసలు చూసాము.
సో ఛాలెంజ్ చేయొచ్చా మనం?
ఛాలెంజ్ దీంతో మాత్రం ఛాలెంజ్ మందు.
ఛాలెంజ్ మందు తామర పురుగు మీద ఇలాంటి పని తామర పురుగుల్ని వాడుకోవచ్చు
ఇలాంటి మందు వేటాడుద్ది ఇక తామర పురుగుని. అది వాడుకోవచ్చు రైతులు.
వాడుకోవచ్చులే.
రైతులు, నిద్రపోవచ్చు చేసుకొని.
వేసుకున్నా లేదు. ఇప్పుడు నేను కొట్టా మొన్న నేను కొడితే నాకు రిజల్ట్ వచ్చింది. మళ్ళీ రెండోసారి కూడా నేను తెచ్చుకుంటా.
తెచ్చుకున్నారు రెడీ.
రెడీగా ఉన్నా, తెచ్చుకున్నా.
తెచ్చారా తెచ్చుకుంటారా? తెచ్చుకున్నారు. సో రెండోసారి కూడా తెచ్చుకున్నారు రైతులు. సో మరి జీనియస్ నక్షత్రం వాడారా?
అది మీదే నక్షత్రం మొన్న నిన్న కొట్టా నేను.
నిన్న కొట్టారు. సో అది కొట్టినాక ఎలా ఉంది?
తడేసి అది 3 రోజులైంది కదా వేసి, బాగా అనుగమ్మ వచ్చింది. బాగా పచ్చ ఇగురు కూడా బాగా తేటగా కనపడుతుంది.
బాగా తేడా కనబడుతుంది. సో బాగుంది తోట.
నీట్ గా ఉంది.
సో రైతులు ఇది వాడుకోవచ్చు గడ్డ తీసి.
గరుడ 60 వాడుకోవచ్చు.
సో మన రైతు రవి గారు మాట్లాడారండి. సో రైతు గడ్డ తీసి చేసి ప్రశాంతంగా నిద్రపోవచ్చు, నల్లిని తామర పురుగు బాగా కంట్రోల్ చేస్తాను రవి గారు చెప్పారండి.
అది.